మస్తు దాని నుంచి లోపల నుంచి పోతాం.
మానాపురం రోడ్డును వెంటనే నిర్మించాలి. తుంగతుర్తి మానాపురం రోడ్డును వెంటనే నిర్మించాలి. కల్పించాలి. ప్రయాణికులకు సౌకర్యం కల్పించాలి. ప్రయాణికులకు సౌకర్యం కల్పించాలి. రోజు తుంగతుర్తి నియోజకవర్గానికి వెళ్ళేటటువంటి సూర్యాపేట జిల్లా కేంద్రం, నియోజకవర్గ కేంద్రం నుంచి వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి అయినటువంటి తుంగతుర్తి వెలుగుపల్లి రహదారి పూర్తిగా ధ్వంసమై ఇవాళ తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి. బస్సులు కూడా బస్సులు కానీ బైకులు కానీ అందరూ ఇబ్బంది పడే పరిస్థితి. రాష్ట్ర వ్యాప్తంగా బస్సులకు యాక్సిడెంట్లు అయ్యి ప్రజలు ఇబ్బంది పడుతున్న తరుణంలో ప్రభుత్వం స్పందించకుండా ఇద్దరు ఎమ్మెల్యేలు, ఇద్దరు శాసనసభ్యులు శంకుస్థాపన చేసి గత రెండు సంవత్సరాలు పూర్తయినప్పటికీ ఈ రోడ్డుకు సంబంధించి కాంట్రాక్టర్ గారు పూర్తి నిర్లక్ష్యం వహించడం జరుగుతూ ఉన్నది. ఇవాళ ఇదే రోడ్డుకు సంబంధించి మట్టి పోసి కేవలం మోరీలేసి ఆరు కోట్ల రూపాయలు ఇవాళ కాంట్రాక్టరు ఇవాళ తీసుకోవడం, డ్రా చేసుకోవడం జరిగింది. ఆరు కోట్లు డ్రా చేసుకొని కూడా ఇప్పటి వరకు రోడ్డును నిర్మించకపోవడం అనేది ఇది చాలా తీవ్రమైనటువంటి ఇబ్బంది కలిగిస్తూ ఉంది ప్రజలకు. ఇవాళ ఈ రోడ్డు చూసినట్టయితే వెలుగుపల్లి హైవే బైపాస్ నుండి ఇవాళ మానాపురం వరకు అనేక రకమైనటువంటి గుంతలతోటి ఇవాళ రోడ్డు పూర్తిగా ధ్వంసమై ప్రజలు అనేక యాక్సిడెంట్లు అవుతూ ఉన్నాయి. మొన్న ఒక నలుగురు బైక్ మీద చావుకు పోయి వస్తుర్రు. ఒకే కుటుంబానికి చెందినటువంటి ఇద్దరు పిల్లలు, ఒక మహిళ, ఓ బైకరు, నలుగురు కింద పడి గాయాల పాలైనటువంటి పరిస్థితి. తుంగతుర్తి వెంపటి ఈ రోడ్లు ప్రమా అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఈ గుంట చూసినట్టయితే ఎప్పుడు బస్సు ఈ గుంటలో కూరుకుపోతుందో తెలియకుండా పరిస్థితి ఉన్నది. వెంటనే కాంట్రాక్టర్ ఆలస్యం కారణంగా కాంట్రాక్టర్ మీద చర్య తీసుకొని ఏదైతే విడుదల చేసిరో ఆరు కోట్ల రూపాయల్ని, ఆ విడుదలైనటువంటి ఇవాళ యాభై లక్షల కోటి రూపాయలు కూడా కానటువంటి మోరీలేసి ఇవాళ ఆరు కోట్ల రూపాయలు కాంట్రాక్టర్ తీసుకోవడం జరిగింది. వెంటనే ఈ రోడ్డు నిర్మాణం చేపట్టి ప్రజలకు సౌకర్యం కల్పించాలని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఇవాళ తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రాన్ని ప్రధాన రహదారి అయినటువంటి మెయిన్ రోడ్డును కూడా గుంటలు మొత్తం దొవ్వి కంకర వదిలేసిర్రు.
మొత్తం ప్రభుత్వం పూర్తిగా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రం మీద నిర్లక్ష్యం వహిస్తూ ఉన్నది. దీన్ని ప్రజలు, తుంగతుర్తి ప్రాంత ప్రజల తరఫున ఖండిస్తూ వెంటనే రోడ్డు నిర్మాణం చేపట్టనైతే చేపట్టినట్టయితే ప్రభుత్వం వ్యతిరేకంగా పాదయాత్ర కార్యక్రమం కూడా చేపడతామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని, అధికారులను, కాంట్రాక్టర్ను హెచ్చరిస్తూ ఈ సందర్భంగా ప్రజలను, ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతూ ఉన్నది.
జై బీజేపీ, జై బీజేపీ.